సుభాష్ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు సుభాష్ దగ్గరికి ఇద్దరు రౌడీల్లాంటి మనుషులు వస్తారు. వాళ్ళను చూసి సుభాష్ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే, మాకు కావాల్సింది షేక్ హ్యాండ్ కాదు, హవాలా నోటెక్కడా అని చెప్పి ఆ రౌడీల్లాంటి మనుషులు సుభాష్ని అడుగుతూ ఉంటారు. ఇక సుభాష్ హవాలా నోటుని ఆ రౌడీల్లాంటి మనుషులకి ఇస్తారు. ఇక వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న నోటుతో హవాలా నోటుని చెక్ చేసుకుంటారు. It's okay అని చెప్పి రౌడీల్లాంటి మనుషులు సుభాష్తో చెప్తూ ఉంటారు. ఇక సుభాష్ ఆ రౌడీల్లాంటి మనుషులు అందరూ కలిసి ఒక జీపు దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తారు. అందులో 100 కోట్లు కనిపిస్తూ ఉంటాయి. కరెక్ట్గా 100 కోట్లను సుభాష్ చూసే సమయానికి విహారీ, కనకం, ఎస్ఐ ముగ్గురు కలిసి సుభాష్ దగ్గరకు వస్తారు. ఇక రౌడీలను అలాగే సుభాష్ని చితక్కొట్టి 100 కోట్లను విహారీ, కనకం, ఎస్ఐ స్వాధీనం చేసుకుంటారు. అలా విహారీ సమక్షంలో కనక మహాలక్ష్మి 100 కోట్లను రికవరీ చేస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.